ఆరోగ్యానికి అంత మంచిది ఇంత మంచిది అని చెప్తుంటారు కదా, అలాగని ఏం కాదు, కానీ చపాతీ తినడం మనకు కూడా ఎంతో కొంత అలవాటు కనుక ఇదిగోండి చూడండి, నేను ఈరోజు చపాతీ చేస్తున్నాను. చల్లగా బయట వర్షం పడుతుంది. ఇదిగోండి వేడివేడిగా నేను చపాతీ చేస్తున్నానండి. వేడివేడిగా పెన్నం మీద వేసి కాల్చేసాను చూడండి. మీకు ఎందుకు శ్రమ అనేసి డైరెక్ట్గా కాల్చిన తర్వాతే తీసుకొచ్చాను. ఇదిగోండి వేడి వేడి రొట్టెలు. ఇక మూత పెట్టి పెట్టామంటే మనం తినే టైంకు చాలా బాగా వేడిగా హాట్గా ఉంటాయి. ఈ కారము పల్లీల కారం అండి. ఇది వట్టిపొడి, పల్లి పల్లీల వట్టిపొడి అంటారు మా ఊర్లో. పల్లీలు వేయించిన తర్వాత తగినంత ఉప్పు, కారము, కొన్ని వెల్లిపాయలు వేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత తాలింపు వేయాలండి. అందులో జీలకర్ర, ఆవాలు, నేను కొంచెం ధనియాలు కూడా వేసానండి ఫ్లేవర్ కోసం. చాలా అంటే చాలా బాగుంటాయి. కొంచెం ధనియాలు వేసి తాలింపు పెట్టాలి. కరివేపాకు ఉంటే అది కూడా వేయండి, ఇంకా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇలాగ తాలింపు పెట్టిన ఈ కారంలో ఈ వేడి వేడి చపాతీని తిన్నారంటే కనుక ఈజీగా రెండు చపాతీలు తినేయగలుగుతారండి. కర్రీతోనే కాదు, అప్పుడప్పుడు ఇలాగ డిఫరెంట్గా ఇలాగ కారంతో చట్నీతో కూడా తినండి ఫ్రెండ్స్. ఎంత అంటే అంత బాగుంటుంది. చూడండి ఎంతో ఫేవరెట్గా తింటాం మేము. అసలు ఎంత ఎనర్జీ వస్తుందంటే అంత ఎనర్జీ వస్తుందండి ఇది తిని తినంగానే. ఇలాంటి తలనొప్పి, హెడేక్ అలాంటివి కూడా ఉంటే కూడా మాకైతే తగ్గిపోతాయి ఇది తింటే. చూడండి ఫ్రెండ్స్, ఎంత టేస్టీగా డిఫరెంట్గా ఎప్పుడు ఒకేలాగా కాకుండా చికెన్ మటన్ గుడ్డుతోటే కాకుండా ఇలా చట్నీతో కూడా తినండి. Thanks for the watching.